మనస్తత్వం ఎట్టుండాలి తెలుసా? సేవలో, కుటుంబంలో, దేవుళ్ళు, ఈ మూట్లో గమనించాలి. ఇట్ల దగ్గరికి ఇది దేవుడు, ఈ వైపు కుటుంబం, ఈ వైపు పరిచర్య, దేవుని సేవ. ఇప్పుడు మన పైన దేవుడు, దేవుడికి ప్రధానత ముందు ఎవరికి? దేవుడికి. దేవుడు తర్వాత కుటుంబము, కుటుంబము రెండోది సేవ. ఈ రెండు ఒకే ఈక్వల్గా ఉంది. సేవ కానీ కుటుంబం కానీ సరి సమంగా ఉంది. దీంట్లో మరి సేవ ఎక్కువ లేకపోతే కుటుంబం తక్కువ, లేకపోతే కుటుంబం ఎక్కువ లేకపోతే సేవ తక్కువ కాదు. దేవుడు ఈ రెండింటి మీద దేవుడు ప్రధానత, దేవుడికి ముందు దేవుడు, కుటుంబం కంటే దేవుడు, సేవ కంటే దేవుడు. అయితే దేవుడు తర్వాత కుటుంబము, రెండోది సేవ. ఈ రెండు వచ్చి సరి సమానంగా ఉండాలి. ఈ రెండు సరి సమానంగా ఉండాలి. కుటుంబము ఎక్కువ కుటుంబం చూసుకుంటా దేవుని సేవని మర్చిపోకూడదు, వదిలిపెట్టకూడదు. అదే రీతిగా సేవను చేస్తా, ఎక్కువ సేవ చేస్తా కుటుంబాన్ని కూడా వదిలిపెట్టకూడదు, మర్చిపోకూడదు. ఏమంటే దేవుడు కుటుంబాన్ని ఇచ్చాడు, మన చేతికి సేవ ఇచ్చాడు. అప్పుడు ఈ రెండు సమానంగా ఉండాలి. ఈరోజు అనేక క్రైస్తవులు ఎలా చేస్తున్నారంటే ఇది రెండు సమానంగా ఉండేది లేదు. ఒకటి కుటుంబాన్ని చూసుకుంటున్నారంటే కుటుంబంనే చూసుకుంటారు. పిల్లల కోసము, భార్య కోసం, మనమల కోసం, మనమరాల కోసము, మరి వాళ్ళ కోసమే బ్రతుకుతుంటారు. వాళ్ళే దేవుని పరిచర్య ఇచ్చిన పరిచర్యను మర్చిపోతారు, వదిలిపెడుతుంటారు. దాన్ని చేయిస్తానికో రావటానికో ముందుకు రారు. కుటుంబం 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 అంటుంటారు. మరి పిల్లల్ని తీసుకుపోవాలంటారు, పిల్లలు తీసుకురావాలంటారు, మరి మనమలు తీసుకురావాలంటే మనమలు తీసుకుపోవాలంటారు, మరి భార్య అంటారు, అన్ని అంటారు. మరి దేవుడు పరిచర్య వాళ్ళకి అప్పగించుంటాడు. అయితే ఎక్కువ వాళ్ళ దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారంటే కుటుంబానికి ఇస్తారు. ఇది కొందరు. ఇంకొందరు ఉన్నారు. వీళ్ళు ఎటువంటి వారంటే మరి ఎక్కువ సేవ, ఇరవై నాలుగు గంటల సేపు సేవ, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు పోతారు, సేవ చేస్తారు, బాగా మంచిదే. కానీ కుటుంబానికి కుటుంబానికి చేయాల్సిన బాధ్యతలు, పిల్లలకు చేయాల్సిన బాధ్యతలు, కుటుంబానికి ఏం కావాలో ఏం సంధించాలో అవన్నీ వదిలిపెట్టేస్తారు, అవన్నీ వదిలిపె పెట్టేస్తారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, వాక్యం సెలవిస్తుంది, గమనించాలి. మొదటి తిమోతి మూడో అధ్యాయం ఐదో వచనంలో, ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగ పాలించును? అప్పుడు కుటుంబాన్ని మనము ఏలాల్సి ఉంది, కుటుంబానికి చేయాల్సి ఉంది, కుటుంబానికి చేయాల్సిన బాధ్యతలు అన్నీ చేయాలి. అదే రీతిగా సేవను కూడా చేయాలి. అప్పుడు రెండు సమానంగా ఉండాలి, రెండు సమానంగా ఉండాలి. కుటుంబాన్ని లేకపోతే సేవను, ఈ రెండింటిని మనము మరి ఒకటి ఎక్కువైనా ఒకటి తక్కువైనా అప్పుడు ఏమవుద్దంటే ఫెయిలియర్స్ వస్తాయి. ఒకటి కుటుంబంలో ఫెయిలియర్ ఫెయిలియర్ అవుతాం, లేకపోతే సేవలో ఫెయిలియర్ అవుతాం. దేవుడు రెండు అప్పగించారు మన చేతికి, అప్పుడు రెండు చేయాలి.